జై బాబు, జై బాబు. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
లోపల రండి.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. జై బాబు, జై బాబు, జై బాబు. వర్ధిల్లాలి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. జై తెలుగుదేశం. ఆంజనేయులు పోయండి. వెనకబడుతున్నాయండి శశి. జై బాబు, జై బాబు, జై బాబు. వర్ధిల్లాలి శ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
పడుతున్నా వెనక నుంచి చెప్పండి. వెనక్కి ఓయ్ నాగేశ్వరమాయ, వెనక నుంచో, వెనక నుంచోండి అందరూ ఒకసారి. ఒరే నువ్వు పట్టలే, ముందురా, నువ్వు పట్టలేరా? వాడు పొట్టేసుకుని వాడు ఏడ పడుతున్నావు. ఇటు తిరగండి.